మన నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా కొంతమంది విజయసాయి రెడ్డి గారి మీద, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న ఒక బొంగురెడ్డి, ఇంకోటి మా నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేయర్, ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఆయన గురించి ఎక్స్ మేయర్ ఆయన పోతే మాట్లాడితే మాట్లాడితే ఈ ఓడకా రెడ్డి, ఈ బ్రాంది రెడ్డి, ఈ బొంగు రెడ్డి, ఈ విస్కీ రెడ్డి రాత్రి ఐదు గంటలైతే గుడుగుడు గుడుగుడు గుడు వణుకుతా ఉంటాయి చేతులు కాళ్ళు అన్ని ఎర్ర పడిపోతాయి ఆరున్నర ఏడైతే. ఎందుకంటే అతను ఆనం వెంకటరమణారెడ్డి బొంగురెడ్డి. ఈ బొంగురెడ్డి తాగకపోతే షివరింగ్ వచ్చేస్తుంది బాడీకి, గడగడ గడగడ గడగడ. ఈ బొంగురెడ్డి ఇష్టానుసారంగా మాట్లాడతాడు, ఇష్టానుసారంగా. మొగాడైతే జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి నువ్వు మొగాడైతే అని ఇష్టానుసారంగా మాట్లాడతాడు ఈ బొంగురెడ్డి. ఈ బొంగురెడ్డికి కనకమ్మ దగ్గర తరిమి కొట్టిన రోజులు గుర్తులేదేమో. ఈ బొంగురెడ్డి ఎట్ట పుట్టాడో కానీ తెలియదు, కానీ వాస్తవంగా ఈ బొంగురెడ్డి ఎట్ట పుట్టాడనేది అయ్యా నేను చెప్పట్లేదయ్యా, స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారు ఏం చెప్పారు తెలుసా? మా వదిన ఎత్తుకుంది చేతిలో, ఎత్తుకొని పోతా ఉంటే చేయి నుంచి జారిపోయి పడిపోయాడు ఆనం వెంకటరమణారెడ్డి. చిన్న మెదడు వచ్చేసి పగిలిపోయిందంట. నేను చెప్పలేదయ్యా, ఇది ఆనం వివేకానంద రెడ్డి గారు చెప్పారు బా, నేను చెప్పట్లే. ఆయన నిజంగా ఈ మెదడు పగిలి ఈ బొంగురెడ్డికి, ఆ ఈ ఓడకారెడ్డికి ఇదే పని అయిపోయింది. మాట్లాడితే ఆడ విజయవాడలో ప్రెస్ మీట్లు కూడా డబ్బులు ఉండవు, ఆ డబ్బులు కూడా వాళ్ళ బావ పంపించాలి, ఆ డబ్బులు కూడా ఆనం వెంకటరమణారెడ్డికి వాళ్ళ బావ పంపించాలి. పాపం ఆయన డాక్టర్ మంచోడిన ఇష్టానుసారంగా మాట్లాడతాడు, ఒక మర్యాదలే, అరే ఏజికి కూడా మర్యాదలే, ఏమీ లేకుండా మొగాడు అయితే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మొగాడు అయితే అని చెప్తున్నావు కదా, ఆయన మొగతనం పోయి సోనియా గాంధీ గారిని అడగమ్మా. అయ్యా బొంగురెడ్డి, అయ్యా లంబురెడ్డి, ఓడకారెడ్డి, పోయి సోనియా గాంధీ గారికి అడుగు, జగన్మోహన్ రెడ్డి గారు మొగాడు మొగతనం ఏందని. ప్రజలకు అడుగు, నీ చంద్రబాబు నాయుడు అడుగు. గుండెల మీద తన్నిన అజీజ్ భాయ్ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పెట్టుకొని నీకు కాఫీ కూడా పిలవని అజీజ్ భాయ్. అజీజ్ అన్నా, నీకు ఒక మాట అడుగుతున్నా. ఈరోజు మన సిటీ అభ్యర్థి ఒక ముస్లిం అభ్యర్థికి ఇస్తే అక్కడ నువ్వు వచ్చేసి నీ గుండెల మీద చెయ్యి పెట్టుకొని నువ్వు చెప్పు, మనసు పూర్తిగా నువ్వు వచ్చేసి మా ఈ అభ్యర్థికి ఓటు వేయబాకండి, నారాయణకి వేయమంటున్నావే. ఎన్డీఏతో జత కలిసి నువ్వు బీజేపీ వాడివా? సిగ్గుండాలి అజీజ్ అన్న నీకు. అజీజ్ భాయ్, నీకు సిగ్గుండాలి. నువ్వు మా మైనారిటీ ఏరియాలో కరోనా వైరస్ ఉంటే వచ్చి తొంగు చూసావా? గబక్కని చూసావా? ఏమైనా వచ్చా? లేదా ఎవరికైనా సాయం చేసావా? ఇప్పుడు ఓట్లు వస్తా ఉంటే నువ్వు వచ్చి నారాయణ సార్కి ఏమంటాడు? ఏదైనా నారాయణ సార్కి వేసేది, ఆయన షాదీ మందిర్ కట్టాడంట. ఏంది కట్టింది? నాలుగు పిల్లర్లు వేసాడు. కట్టింది మేము వైఎస్ఆర్ కాంగ్రెస్. నువ్వు పార్టీకి లాయల్ అంటున్నావు, బట్ పార్టీ నీతో లాయల్గా లేదే. ఎందుకు ఆడ ఉండి నారాయణ సార్ నీకేం చేయడు? పొడి చేస్తా ఉండేదే నారాయణ సార్ నీకు. ఆ నారాయణకి ఇప్పుడు కాదు ప్రచారంలో చెప్తా ఆయన ఏమేం చేశాడో. పాప మా సాయిబులకి టీలు కూడా డబ్బులు ఇవ్వట్లేదంట. వాళ్ళ సొంత పెట్రోల్ డబ్బులు పెట్టుకుని పోతున్నారంట. వాళ్ళ పరిస్థితి ఏది? పాపం మా దగ్గర ఏడుస్తా ఉన్నారు. సర్లే మా సోదరులే కదా అని మేము గమ్మునున్నాం. కానీ అజీజ్ భాయ్, నువ్వు ముస్లిమ్స్ ఏరియాలో వచ్చి ఓట్లు అడగాలి అనుకుంటే ఫస్ట్ నువ్వు ముస్లింలకి కరోనా వైరస్లో పాండమిక్లో ఆ రెండు సంవత్సరాలు ఎక్కడ ఉన్నావు అది చెప్పి నువ్వు రా, అప్పుడు మాట్లాడు. నిన్ను ఏ విధంగా హింసించారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు నీకు తెలుసు. ఏ మొహం పెట్టుకొని వస్తావో నువ్వు. నేను ప్రతి ప్రెస్ మీట్ లో ఇప్పుడు ప్రచారాలకు ఒకటో తారీఖు నుంచి బయలుదేరతా సిటీలో, ఏది వదిలిపెట్టేది ఉండదు. వేయడమే నీ మీద, నీ మీద నారాయణ మీద వదిలిపెట్టేదే ఉండడు. రూరల్లో తిరుగుతా, అక్కడ కూడా చెప్తా, ఒక రెడ్డి గారిని ఒక రెడ్డి గారిని మా పార్టీ నుంచి దూరం చేసుకుని ఒక నవాబ్ గారికి ఇచ్చాం. ఒక రెడ్డి గారికి ఇచ్చి చంద్రబాబు నాయుడు ఒక నవాబుని దూరం చేసావు. అది నీ బతుకు, గుర్తుపెట్టుకో. ఇది ముస్లింల పక్షపాతి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకని నువ్వు అజీజ్ భాయ్ రాబోయే రోజుల్లో నువ్వు ఏ విధంగా అడుగుతావో నేను చూస్తా ఓట్లు, నువ్వు ఏ విధంగా సహాయం చేసావో అది కూడా నేను బయట పెడతా, ప్రతి ఒక్కటి బయట పెడతానని చెప్పుకుంటూ, బొంగురెడ్డి ఈసారి నువ్వు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలనేసి నీకు ఉత్త బొంగురెడ్డి అనే పేరు పెట్టా, కొత్త పేరు మరి మళ్ళా పెడతా. మా రూపన్న శ్రీ మా తోతాపురి అని పెట్టాడు పాపం శ్రీనివాస్ రెడ్డి గారికి. అటువంటి కాకుండా నీకు ఇంకో పేరు పెట్టాల్సి వస్తుంది, అది మంచి పద్ధతి కాదు అని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.